అనేక చెడు ఫలితాలు చూపిస్తుందని కూడా చెప్పడం జరిగింది. చాలామంది దీన్ని నమ్మలేదు, ఇదంతా మూఢనమ్మకాలు అని అంటారు. కాదండి, వాటి యొక్క ఫలితం అనేది మన కంటి ముందు కూడా కనిపిస్తుంది. కనిపించిన కంటి ముందు మనకు కనబడుతున్నప్పుడు మూఢనమ్మకం ఎలా అంటారు? ఫలితం కనిపిస్తుంది కదా. ఆ సమయంలో చెప్పేదాని ప్రకారమే అనేక యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది, రక్తపాతం అనేది కూడా జరిగింది. ఈ యొక్క సునామీ వచ్చింది, భూకంపాలు వచ్చినాయి. మరి ఇవన్నీ కంటి ముందు కనబడుతున్నాయి కదా, మరి దాన్ని మూఢగా నమ్మకం అని ఎలా అంటారండి మీరు? 100% ప్రభావం ఉంటుంది. ఇది నాస్తికులు వాళ్ళ భావాలు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క సూర్యుడు అనేటువంటి వాళ్ళు, భూమి అనేటువంటిది ప్రతి మనిషికి కూడా అప్లికబుల్ అవుతుంది. ఇది మతాలకు కాదు, ప్రతి మనిషికి అత్యంత దారుణమైన ప్రభావం ఉంది. ఇప్పుడు చంద్రగ్రహణం వచ్చింది, దీన్ని బ్లడ్ మూన్ అన్నారు. బ్లడ్ మూన్ అని ఎందుకున్నారు? రెడ్ మూన్ అనొచ్చు కదా. రెడ్ మూన్ అనే పదం ఎందుకు వాడలేదు? బ్లడ్ మూన్ అనే పదం ఎందుకు వాడారంటే మీకు తెలియజేశారు అది.
ఈ బ్లడ్ మూన్ అనే వాళ్ళు కూడా శాస్త్రవేత్తలు ఇచ్చారు.
రక్తపు చంద్రుడు అనే పదం ఎందుకు వాడారు? రెడ్ మూన్ అనొచ్చు కదా. రెడ్ అంటే కూడా రక్తం ఎర్రగానే ఉంటుంది కదండి. మరి రెడ్ మూన్ అనే పదం వాడచ్చు కదా, ఎందుకు వాడలేదు? బ్లడ్ మూన్ అనే పదమే ఉపయోగించారంటే అక్కడ మీరు అర్థం చేసుకోవాలి. త్వరలో ఇంకో గ్రహణం కూడా రాబోతుంది. ఈ రెంటి ఫలితం కూడా ప్రపంచంలో అనేక రకాలైన భయంకరమైనటువంటి రక్తం చూడబోతున్నారు ప్రజలు, అనేక రకాలైనటువంటి ప్రళయాల వల్ల. అది జల ప్రళయం అయి ఉండొచ్చు, భూమి ప్రళయం అయి ఉండొచ్చు, యుద్ధాలు అయి ఉండొచ్చు. ఇప్పుడు మనం జాగ్రత్తగా కూడా గమనిస్తున్నట్టయితే అనేక దేశాల్లో కూడా వీటి గురించి జరుగుతున్నది. రీసెంట్గా చూడండి, నేపాల్లో ఎంత రక్తపాతం జరిగింది. మాజీ అధ్యక్షుడు, అతని యొక్క మాజీ ప్రధాని, నేపాల్ యొక్క మాజీ ప్రధాని అతని భార్యని చంపేశారు. ఇది అసలు జరిగేటువంటి విషయమేనా ఇది? ఇటువంటివి అసలు ఎప్పుడైనా జరుగుతాయా? ఎక్కడో ఫ్రెంచ్ విప్లవం టైంలో మనం విన్నాం, ఫ్రెంచ్ విప్లవంలో అందరినీ ఉరితీసేశారు పరిపాలకులను. అటువంటివి ఇప్పుడు కంటి ముందు కనబడుతున్నాయి. ప్రజలంతా తిరుగుబాటు చేయటం ఏంది, నాయకుల్ని చంపేయటం ఏంటి, అసలు రక్తం చూడటం ఏంటండి అసలు? ఇవన్నీ ఎందుకు జరిగినాయి? చంద్రగ్రహణం వల్ల మొదట జరిగినటువంటి పరిణామమే ఇది.